అప్పుడు అందరూ ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకో గారిని ఏదో చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయన వచ్చాడంది అబద్ధం. గట్టిగా ఎవడు అడగలేదు.
సో పని పాట లేని కాన్వర్జేషన్ను బాలకృష్ణ అనే వ్యక్తి తీసుకొచ్చాడు అసెంబ్లీలో. అసలు ఆయన మాట్లాడాల్సింది ఏంది? అసెంబ్లీలో ఆయన మాట్లాడాల్సింది ఏంది? ఆయన తాగి మాట్లాడింది ఏంది?
నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. గత 2-3 రోజుల నుంచి కూడా ఒక విషయం బాగా వైరల్ అవుతోంది. ఇవాళ కూడా దాని మీద బాలకృష్ణ ఫ్యాన్స్, తెలుగుదేశం పార్టీ అభిమానులు తీవ్రంగా ట్రోల్ చేస్తున్నారు. ఎవరిని ట్రోల్ చేస్తున్నారు, ఏ విషయంలో ట్రోల్ చేస్తున్నారు అని ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదనుకుంటా. అది ఏంటంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ట్రోల్ చేస్తున్నారు. ఎందుకు ట్రోల్ చేస్తున్నారు అంటే ఆయన బాలకృష్ణని ఉద్దేశించి తాగుబోతు అన్నట్టుగా, తాగి అసెంబ్లీకి వచ్చారు అన్నట్టుగా మాట్లాడటమే. ఎందుకని అలా మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి అంటే కనుక, ఆయనని ఉద్దేశించి అసెంబ్లీలో బాలకృష్ణ సైకో అనే పదాన్ని వాడారు. సో ఆ మాటని మొన్న విలేకరుల సమావేశం పెట్టినప్పుడు ఆయన లండన్ నుంచి తిరిగి వచ్చారు కదా, లండనో యూరపో ఎక్కడికో వెళ్ళారు, మొత్తానికి సరైన ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, వెళ్ళారు కానీ తిరిగి వచ్చారు కదా. తిరిగి వచ్చినప్పుడు ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో విలేకరులు బాలకృష్ణ తన గురించి సైకో అనే పదాన్ని వాడారు అన్న విషయాన్ని ఆయనకు గుర్తు చేసినప్పుడు ఆయన తాగొచ్చుంటారు, అందుకే అలా మాట్లాడారు, స్పీకర్కి కూడా బుద్ధి లేదు, అందుకే దాన్ని సమర్థించారు, దాన్ని ఖండించలేదు, రికార్డ్స్లోంచి తొలగించలేదు అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు. అయితే ఈ విషయాల గురించి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, బాలకృష్ణ అభిమానులు, ముఖ్యంగా బాలయ్య బాబు ఫ్యాన్స్ అయితే జగన్మోహన్ రెడ్డిని తెగ ట్రోల్ చేస్తున్నారు. పైగా బాలకృష్ణ తాగిన గ్లాసు జగన్మోహన్ రెడ్డి కడిగాడా అని కూడా కొంతమంది అంటున్నారు. ఎందుకంటే గతంలో దీనికి ఒక చిన్న కనెక్టివిటీ కూడా ఉంది. ఎందుకని అంటే గతంలో 2017లో జరిగిన నంద్యాల బై ఎలక్షన్ మీకు అందరికీ గుర్తుండే ఉంటుంది. ఆ రోజు చాలా హోరాహోరీగా అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఇటు తెలుగుదేశం పార్టీ ఆ స్థానాన్ని దక్కించుకోవాలని చెప్పేసి ట్రై చేస్తున్నాయి. ట్రై చేస్తున్న క్రమంలో రోజా అక్కడికి ప్రచారానికి వచ్చారు. ఆమె ప్రచారంలోకి వచ్చి అప్పు డౌను అదిరిపోవాలి, తెలుగుదేశం పార్టీకి అడ్రస్ ఉండకూడదు, నంద్యాల బై ఎలక్షన్లో గెలుపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే కావాలి అని చెప్పేసి ఆవిడ స్టైల్లో ఆవిడ మాట్లాడారు. అయితే అప్పు డౌను అదిరిపోవడం అనే మాట ఉంది చూసారా, దాన్ని తెలుగుదేశం పార్టీ నేత అమర్నాథ్ రెడ్డి క్యాచ్ చేశారు. క్యాచ్ చేసి, ఇదేమి నువ్వు తాగే మందు సీసా కాదమ్మా, పైన కింద కొట్టి అప్పు డౌను అదిరిపోవడం అంటే మందు సీసాని పైన కింద కొట్టి ఓపెన్ చేసినంత తేలిక కాదు, ఇది ఎలక్షను, రాజకీయం, ఖచ్చితంగా గెలుపు తెలుగుదేశం పార్టీదే అన్నారు. దానికి కౌంటర్గా, అంటే ఆవిడ తాగుతారు అనే మాట వాడారు కదా అమర్నాథ్ రెడ్డి, అందుకని దానికి కౌంటర్గా రోజా ఏమన్నారంటే, అంటే నేను తాగుతున్నాను అని నువ్వు చెప్తున్నావంటే నేను తాగిన ఎంగిలి గ్లాసులు నువ్వు కడిగావా అని చెప్పేసి ఆ రోజు అమర్నాథ్ రెడ్డిని అన్నారు. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి బాలకృష్ణని తాగి అసెంబ్లీకి వచ్చావా అని మాట్లాడడం రోజా మాట్లాడినట్టుగా చూసుకుంటే మరి బాలకృష్ణ ఎంగిలి గ్లాసులు, తాగిన ఎంగిలి గ్లాసులు జగన్మోహన్ రెడ్డి కడిగారన్నట్టు తీసుకోవాలా అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళంతా కూడా మాట్లాడుతున్నారు ఇప్పుడు. అలాగే ముఖ్యంగా బాలయ్య బాబు ఫ్యాన్స్ కూడా అంటున్నారు, జగన్మోహన్ రెడ్డి బాలయ్య బాబు ఎంగిలి గ్లాసులు కడిగాడా అని చెప్పేసి. ఎందుకని ఇలా మాట్లాడుతున్నారంటే, అయితే ఎక్కడా కూడా వాళ్ళు బాలకృష్ణ మాటని సమర్థించడం లేదు. సైకో అని అనడం ముమ్మాటికి తప్పే, కానీ బాలయ్య అన్నదాన్ని రికార్డ్స్లోంచి తొలగించితే బాగుంటుంది. తొలగించాలని జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వచ్చి కోరితే తొలగిస్తారు, దాంట్లో తప్పేముంది? సో జగన్మోహన్ రెడ్డి అలా కోరడంలో ఎటువంటి తప్పు లేదు. కానీ తాగి అసెంబ్లీకి వచ్చారా అని చెప్పేసి మాట్లాడడం నిజంగా శోచనీయం అని అంటున్నారు. ఎందుకని అంటే గతంలో రోజా 2022 మార్చి 25న సో ఆ అసెంబ్లీ సెషన్లో రోజా మాట్లాడుతూ, ఆ రోజు మాట్లాడుతూ లోకేష్ని చాలా హేళనగా మాట్లాడారు. నిప్పునాయుడు కొడుకు తుప్పునాయుడు అన్నారు. అంటే రోజా కూడా ఆ రోజు తాగేసి వచ్చారా అసెంబ్లీకి? ఇలాంటి మాటలు మాట్లాడారంటే, వ్యక్తిత్వానికి సంబంధించిన మాటలు మాట్లాడారు అంటే సో రోజా కూడా తాగి అసెంబ్లీకి వచ్చారా? సో మరి అలాగే అనుకోవాలి కదా, జగన్మోహన్ రెడ్డి మాటల్ని బట్టి చూస్తే రోజా కూడా తాగి అసెంబ్లీకి వచ్చేసారు అనుకోవాలి. ఆ తర్వాత ఇంకొక నేత, కీలక నేత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చెప్పు చేతల్లో ఉండే నేత అని చెప్పేసి చిత్తూరు జిల్లా వాళ్ళందరూ మాట్లాడుకుంటారు. ఆయన ఎవరో కాదు, మాజీ మంత్రి నారాయణ స్వామి. ఆయన కూడా అసెంబ్లీలో ఒకసారి అరే ముండా అని చెప్పేసి మాట్లాడారు. మరి ఆయన కూడా తాగి అసెంబ్లీకి వచ్చారనుకోవచ్చా? ఇక కొడాలి నాని జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు, బూతుల మంత్రి అని చెప్పేసి ఆయనకి పేరే పెట్టారు. గుడివాడ గడ్డం గ్యాంగ్ అని కొంతమంది పిలుస్తారు, రౌడీ గ్యాంగ్ అని కొంతమంది పిలుస్తారు. ఇవన్నీ పక్కన పెడితే ఆయన కూడా అసెంబ్లీలో దరిద్రంగా మాట్లాడారు ఒక సందర్భంలో. సో ఎలాంటి మాటలంటే నీ అమ్మ మొగుడు అనే మాట. అంటే అది ఇక్కడ ప్రస్తావించాలంటే కూడా నేను అంత ఆలోచించాల్సి వచ్చింది, గ్యాప్ అందుకే ఇచ్చాను. నీ అమ్మ మొగుడు అని చెప్పేసి ఆయన అసెంబ్లీలో మాట్లాడారు. అది కూడా అచ్చెన్నాయుడిని, సాటి ఎమ్మెల్యేని పట్టుకుని అసెంబ్లీలోనే మాట్లాడారు. నీ అమ్మ మొగుడు అని చెప్పేసి ప్రెస్ మీట్లో కొడాలి నాని మాట్లాడిన మాటని ఆయన అసెంబ్లీలో ప్రస్తావించినప్పుడు అప్పుడు కాదు ఇప్పుడు కూడా అంట, నీ అమ్మ మొగుడిచ్చాడా, నీ అమ్మ మొగుడు చెప్పాడా అని కొడాలి నాని మళ్ళీ అన్నారు. అదే మాటని అసెంబ్లీలో అన్నారు. కానీ స్పీకర్గా ఉన్న తమ్మినేని సీతారాం మాత్రం ఏమాత్రం మాట్లాడలేదు, బెల్లం కొట్టిన రాయిలా అలాగే కూర్చున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి ఇక్కడ స్పీకర్ని బుద్ధి లేదా ఆయనకి, అవన్నీ రికార్డ్స్ నుంచి తొలగించాలి కదా అని జగన్మోహన్ రెడ్డి ఇక్కడ ఇప్పుడు డిప్యూటీ స్పీకర్గా ఉన్న రఘురామకృష్ణరాజును ఉద్దేశించి ఆ మాట అన్నారు. మరి ఆయనకు కూడా బుద్ధి లేదా ఆ రోజు? తమ్మినేని సీతారాం కూడా స్పీకర్ స్థానంలోనే ఉన్నారు కదా ఆ రోజు, ఆయన బుద్ధి ఏం గాడిదలు కాసింది అని చెప్పేసి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు అడుగుతున్నారు. సో మరొక నేత పేర్ని నానిని చూసుకుంటే కనుక ఆయన కూడా ఇలాగే మాట్లాడారు. గతంలో కొన్ని సందర్భాల్లో రామానాయుడిని పట్టుకుని డ్రామానాయుడు అన్నారు. సో ఆయనని కూడా కించపరుస్తూ మాట్లాడడమే కదా, ఆయన కూడా తాగొచ్చారా? పేర్ని నాని కూడా తాగేసి వచ్చారా అసెంబ్లీకి? సో ఇలాంటి వ్యాఖ్యలన్నీ కూడా చూసుకుంటే చిత్ర విచిత్రంగా అనిపిస్తుంది. మరో నేత కూడా ఉన్నారు, ఆయనే సీదిరి అప్పలరాజు. చంద్రబాబుని ఆయన మానసిక స్థితిని ఉద్దేశిస్తూ ఆయన తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. ఆయన మెంటల్ హాస్పిటల్లో చూపించాలి అని చెప్పేసి అన్నారు. అంటే సైకలాజికల్ ట్రీట్మెంట్ ఇప్పించాలి అని చెప్పేసి సైకాలజీ గురించి మాట్లాడుతూ వచ్చారు ఆయన. ఆయన అప్పుడు ఆరోగ్య శాఖ మంత్రిగా కూడా పనిచేస్తున్నట్టున్నారు, if I'm not wrong. So ఆయన్ని కూడా తీసుకెళ్ళి అంటే చూపించాలి హాస్పిటల్లో, చంద్రబాబును కూడా చూపించాలని సీదిరి అప్పలరాజు అన్నారంటే ఆయన కూడా మందు తాగేసి వచ్చారా? మద్యం తాగి అసెంబ్లీకి వచ్చారా? సో ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి ఆలోచించుకోవాలి. అయితే జగన్మోహన్ రెడ్డి గారిని కూడా తెలుగుదేశం పార్టీ చాలా ఉపేక్షిస్తుంది అని చెప్పి కూడా అనుకోవచ్చు. ఎందుకంటే స్పీకర్ని ఉద్దేశించి మాట్లాడడం, స్పీకర్ మీద అటువంటి అనుచిత వ్యాఖ్యలు చేయటం అనేది కూడా నేరం కింద పరిగణించవచ్చు. సాటి ఎమ్మెల్యే అయ్యుండి ఇప్పుడు ఆయన ప్రతిపక్ష హోదా కూడా జగన్మోహన్ రెడ్డికి లేదు. ఆయన కేవలం అసెంబ్లీలో ఎమ్మెల్యే మాత్రమే. ఒక ఎమ్మెల్యే అయ్యుండి, కేవలం ఒక ఎమ్మెల్యే అయ్యుండి స్పీకర్ని అలాంటి మాటలు మాట్లాడడం తప్పే. పైగా అయితే మీరు ఇక్కడ ఒక లాజిక్ అడగొచ్చు, స్పీకర్ని ఆయన బయట మాట్లాడారు, అసెంబ్లీలో కాదు కదా అని చెప్పేసి. మరి వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, కానీ కరణం బలరాం గారు ఆయన ఒకప్పుడు తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు I think 2004 నుంచి 2009 మధ్యలో అనుకుంటా, ఆయన ఎక్కడో బయట సమావేశంలో మాట్లాడుతూ అప్పటి స్పీకర్ను ఉద్దేశించి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. అంటే ఆయన నిరంకుశత్వ ధోరణితో వెళ్తున్నారనో కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఎక్కడో అసెంబ్లీలో కాకుండా ఎక్కడో సభలోనో సమావేశంలోనో మాట్లాడుతున్న మాటల్ని పరిగణించి కరణం బలరాం మీద వైఎస్ రాజశేఖర్ రెడ్డి చర్యలు తీసుకోవాలని అసెంబ్లీలో ముఖ్యమంత్రిగా ఉన్న వైఎస్ రాజశేఖర్ రెడ్డి కరణం బలరాం మీద చర్యలు తీసుకోవాలని చెప్పి స్పీకర్ని కోరితే స్పీకర్ దానికి ఆమోదించారు. కరణం బలరాంని సస్పెండ్ చేశారు కొన్నాళ్ల పాటు అసెంబ్లీకి రాకుండా. సో మరి అలాంటప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద కూడా Telugu Desam party, Janasena party, Bharatiya Janata party చర్యలు తీసుకోవచ్చు కదా. ఇప్పుడు ఆయన అసెంబ్లీకి రాకపోయినా, అసలు ఆయన రావటం లేదు, ఇంకా సస్పెండ్ చేసినా ఉపయోగం ఉండదు. మరి ఆయనకి సంబంధించిన ఏవైతే ఈ అలవెన్స్లు ఇస్తున్నారో, ఎమ్మెల్యేకి ఇచ్చే జీతం ఇస్తున్నారో అవన్నీ ఆపొచ్చు కదా. ఎందుకు ఆపటం లేదనేది కూడా తెలుగుదేశం పార్టీ సమాధానం చెప్పాలి ప్రజలందరికీ కూడా. ఎందుకంటే స్పీకర్ అనే స్థానం అనేది చాలా పవిత్రమైనది. దాన్ని కూడా హేళన చేసేలాగా జగన్మోహన్ రెడ్డి హేయమైన మాటలు మాట్లాడడం అనేది ఆక్షేపించదగిన విషయం, హర్షించదగిందైతే కాదు, స్వాగతించదగిందైతే కాదు. మొన్నటికి మొన్న కూడా నర్సీపట్నం వెళ్ళినప్పుడు కూడా స్పీకర్ అయ్యన్న పాత్రుడి గురించి కూడా అలాగే మాట్లాడారు. ఆయన కూడా అవహేళనగానే మాట్లాడారు. ఆయన మీద కూడా కొన్ని తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. వీటన్నిటిని పరిగణలోకి తీసుకుని అధికార పార్టీ ఇప్పుడు కూటమి సర్కార్ ఏదైతే ఉందో వాళ్ళంతా కూడా సమిష్టిగా మాట్లాడి జగన్మోహన్ రెడ్డి మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరమైతే ఉంది. ఈ విషయాన్ని ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ క్యాడర్ అయితే కోరుకుంటోంది. ఇటువంటి చర్యలు కూటమి సర్కార్ నుంచి ఉండాలి అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ క్యాడర్ అయితే కోరుకుంటోంది. మరి తెలుగుదేశం పార్టీ అధినేత ఎలా దీని మీద స్పందిస్తారనేది చూడాలి.